హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఆ వీడియో ఏంటో చూద్దామండి. ఇక తల్లి, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసే శుభవార్త ఈ గురువారం రోజున వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో, భక్తితోటి చామంతి పూలు కానీ గన్నేరు పూలు కానీ తాకు తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మన బాబాగారు మరి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలో తెలుసుకుందాం. మీరైతే బాబాగారిని స్మరిస్తూ మీకు నచ్చిన పూలను తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో వినండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా గన్నేరు పూలు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నేను చెప్పే ఈ దైవవాక్కు వినమ్మా, తప్పకుండా నువ్వు అనుకున్నది ఈరోజే ఫలిస్తాయి. నీ మనస్సు గాయాలు, రణాలు, బాధలతో నిండుకొని ఉంది అని నాకు తెలుసమ్మా. బుజ్జగించి ఆరతులు చెప్పే సమయం దాటిపోయింది. ఆరుదల మాటలు విని విని ఎంతో విసిగి చెంది ఉన్నావు కదా తల్లి నువ్వు. నీకు నువ్వు ఆరుదల చెప్పుకొని మనోధైర్యం గల బిడ్డవు నువ్వు. కానీ ఇప్పుడు ఈ క్షణంలో నీవున్న ఈ స్థితిలో నీకు ఆరుదల అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించి బుజ్జగించి నమ్మకం కలిగించే మాటలు నీకు అవసరం లేదు. నీకు కన్నీరు తుడిచే మాటలు అసలు వద్దు తల్లి. నీ కన్నీటికి కారణం తెలుసుకొని నువ్వు బయటపడేలా చేస్తానమ్మా. కానీ నేను అడిగింది ఒకటే మాత్రం నాకు ఇవ్వండి బాబా అని నా దగ్గర మొరపెట్టుకున్నావు కదా తల్లి. నీకు కొన్ని ఆరుదల మాటలు చెప్పి నమ్మించి నీ కన్నీరు తుడిచి వెళ్ళిపోతానని అనుకుంటున్నావా? ఒకటి అర్థం చేసుకో బిడ్డ, నీకు నేను చెప్పేది కేవలం సముదాయించే మాటలు మాత్రమే కాదు, అనుగ్రహ వాక్కులు కాదు. నేను నీకు ప్రతిరోజు చెప్పేది దైవ వాక్కులు తల్లి. నీ దైవ వాక్కులకి శక్తి తెలియక భయపడుతున్నావు. నన్ను ఎలా పూజిస్తున్నారో, నన్ను ఎలా ధ్యానిస్తున్నారో నేను అలాగే చేస్తాను. నన్ను విగ్రహం అనుకుంటే అలాగే ఉంటాను. కానీ నన్ను జీవం ఉన్న మనిషిలా, నీకు మంచి చెప్పే గురువులా అన్ను నన్ను అనుకుంటే నీకు ఉన్న కష్టాలన్నీ కూడా నేను తీసుకొని దీపం లాంటి వెలుగుని జీవితంలో నింపుతానమ్మా. చివరి వరకు కూడా నీకు గురువుగా ఉంటానమ్మా. అలాగే నీవు చెప్పే వాక్కులన్నీ కూడా ఒట్టి మాటలు అని అనుకుంటే, ఆరుదల మాటలు అనుకుంటే అవి ఆరుదలగానే ఉంటాయి. కానీ ఇది నా బాబా తండ్రి చెప్పింది దైవ వాక్కులు, శక్తిగల వాక్కులు అనుకుని అనుకుంటే అప్పుడు నీలో నమ్మకం కలుగుతుందమ్మా. నా ఈ వాక్కులు ఫలిస్తాయి ఫలిస్తాయి అని నమ్మకంతో ఉంటే నువ్వు ఇలా గందరగోళంలో, భయాందోళనలో ఉండవు తల్లి. నా బాబా దైవవాక్కు ఇచ్చారు, నాకు ఎలాంటి దిగులు లేదు అని నీ పని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉత్సాహంగా ఉంటావు. నువ్వు నా వార్తలు ఎలా తీసుకుంటావో అవి అలాగే ఫలిస్తాయి తల్లి. నువ్వు ఎంతలే అనుకుంటే మాత్రం నేనేం చేయలేను. నీ జీవితంలో ఎంత కష్టపెట్టినా ఆ కష్టమంతా కూడా నేను జీవితంలో ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళడానికి అని. నీకు నుంచి బాధలు వచ్చాయి అంటే అంతకు మించి ఆనందం పొందుతావు అని అర్థం తల్లి. నన్ను నువ్వు కలిసినప్పుడే నీ బాధలు సగం తగ్గిపోయాయమ్మా. నువ్వు నన్ను మొక్కడం ఆరంభించిన వెంటనే నీకు మంచి కాలం ఆరంభమైపోయింది తల్లి. నువ్వు నన్ను శరణాగతి పొందినప్పుడే నీ కష్టాలన్నీ కూడా వేళ్ళతో సహా పీకి పడేశానమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మ ఫలమైన అతి తక్కువ ఫలితం మాత్రమే. నా మాటలు, నా దైవ వాక్కు ఈ సందేశం రూపంలో నీ వద్దకు వస్తున్నాయి అని అర్థం చేసుకో. దేనికైనా సరే మంచి కాలం ఆరంభమైందని అర్థం చేసుకో తల్లి. అందరూ అన్ని సమయాలలో నా మాటలు, నా వాక్కులు వినలేరు బిడ్డ. నీకైనా మాటలు నీ దగ్గరికి చేరాయి అంటే, నువ్వు వినగలిగావు అంటే అది దైవాజ్ఞ తల్లి. ఇదిగో ఇప్పుడు వింటున్నావు, వింటున్నది నీకు చెప్పే వాక్కులు వినిపిస్తున్నాయి కదా. నేను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు వస్తాయి. నీ కన్నీరు, నీ బాధలకి అన్నిటికీ తగ్గ కొన్ని బహుమతులు వస్తాయమ్మా. నీ కోరికలు న్యాయం ఉంది కాబట్టి తప్పకుండా అవి నెరవేరుతాయి. నీ ఆరోగ్యంతో సహా నీ ఇంట్లో ఆనందం, సిరి సంపదలు అన్నీ ఇస్తానమ్మా. కొన్ని అద్భుతాలు నీకు తప్పకుండా కనిపిస్తాయి. నువ్వు ఎదురుచూసే బంధం కూడా నేను వచ్చి చేరుతుంది. ఖచ్చితంగా నీకు నీవు ఎదురుచూసే బంధం కూడా నేను వచ్చి చేరుతుంది. కష్టాలు, శోధనలు వచ్చినాయని కృంగిపోవద్దు. తప్పకుండా నేను వాటి నుండి బయటపడవేస్తాను తల్లి. నీ కలలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. నీ కలలన్నీ నెరవేరుతాయి అని నీ బాబా తండ్రి సత్య ప్రమాణం చేసి చెప్తున్నాడమ్మా. భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు. నీ వెనక నీ బాబా ఉన్నాడు అని గుర్తుపెట్టుకో తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది అని మన బాబా గారు గన్నేరు పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు చామంతి పూలు, చామంతి పూలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో మొదలుపడే విషయం నీకు అనుకూలిస్తుందమ్మా. అర్థం కాలేదు తల్లి, చెబుతాను పూర్తిగా విను తల్లి. అవసరం లేకుండా ఆందోళన పడుతున్నావు, అవసరం లేకుండా భయపడుతున్నావు బిడ్డ. వృధాగా నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు తల్లి. ఇప్పుడు చెబుతున్నాను విను. ఇప్పుడు ఈ క్షణం నువ్వు తపన పడే విషయం తప్పకుండా నీకు అనుకూలంగా జరుగుతుంది.
అనుకునే విధానంగా మంచి ముగింపు అనేది వస్తుంది బిడ్డ. నువ్వు కోరింది నువ్వు నెరవేరుస్తానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు తల్లి. నిన్ను సంతోషంగా చూసుకోవడమే తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏది కూడా నువ్వు నన్ను అడగాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక్కసారి నన్ను చూస్తే చాలు, ఆ చూపుల్లో వెయ్యి మాటలు నాకు తెలుస్తాయి తల్లి. నేను కూడా నీతో మాట్లాడతానమ్మా. ఎప్పుడు నన్ను పిలిచినా వెంటనే నీ వద్ద నిలుచుంటాను తల్లి. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకి నేను సమాధానం చెప్తూనే ఉంటున్నాను. కానీ నువ్వే నా మాటలు వినలేకుండా ఉన్నావు. నన్ను నువ్వు గుర్తు చేసుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీ మనసులో నీలో లేదు కాబట్టి, నీ మనసు బాధతో భారంగా ఉంది కాబట్టి, ఎప్పుడు నీ మనసు అలజడిగా గందరగోళంగా ఉంటుంది కాబట్టి, నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు గమనించలేకపోతున్నావు కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా సరే నిదానంగా చెయ్యి. ఏ పని చేసినా నా వల్ల కాదు అనుకోకుండా నాకు నా వెనక సాయి తండ్రి ఉన్నాడు, నాకు సహాయపడతాడు అనే నమ్మకంతో ఉండు. నా మీద నమ్మకంతో ఒక పనిని ఆరంభించావు అంటే ఆ పనిని మంచిగా నడిపించే బాధ్యత నాదేనమ్మా. ఎప్పుడు కూడా ఒక తప్పు చేస్తున్నావు తల్లి, తెలుసో తెలియకనో ఒక పని చేస్తున్నావు, అది సరైనది కాదు అని తెలుసుకొని ఏం చేయాలో తెలియక నా వద్దకు పరిగెత్తుకొని వస్తావు. అలాంటప్పుడు నీ సాయి తండ్రిని జ్ఞాపకం ఉంచుతాను కదా, నన్ను రక్షించండి బాబా, నాకు సహాయం చేయండి బాబా అని నన్ను వేడుకుంటావు కదూ. ఒక్కసారి నువ్వు ఏదైనా చేసేటప్పుడు నా పాదాల దగ్గర పెట్టి అప్పుడు నువ్వు ప్రారంభించు, నీకు అంత మంచి జరుగుతుంది బిడ్డ. ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ పనిని పూర్తి చేస్తాను. కానీ నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా బాబా ఉన్నారు అని వచ్చేస్తావు తల్లి. ఇప్పుడైనా నీ బాబాను గుర్తుంచుకొని నా వద్దకు వచ్చావు. నువ్వు నా వద్దకు రావడం నాకు సంతోషం. నన్ను తండ్రిగా భావించి నన్ను వేడుకున్నావు కాబట్టి నీ భారం నాదే తల్లి. నీ తండ్రిగా నా బాధ్యత. తప్పకుండా నేను నిన్ను కాపాడుతానమ్మా. నీ వెంటే ఉండి నీ ఒడిదుడుకులను గమనించి నీ తప్పు ఒప్పులను సరిచేస్తూ ఉంటాను. నా మీద నమ్మకం ఉంచాలి కదా, అది ఒక్కటే నేను కోరుకునేది తల్లి. ఇలా వేదన వేదన మీద వేదపడి ఏం సాధిస్తావు తల్లి? దిగులు అనేది నీ మనసును కట్టి పడవేసే వలలాంటిది. ఆ వల నుంచి నువ్వు బయటికి రా బిడ్డ. నా అనుగ్రహం నీకు తప్పకుండా దొరుకుతుంది. అనుగ్రహం వల్ల నీకు అన్నీ సరైపోతాయి తల్లి. బాబా, నీ అనుగ్రహం నాకు పూర్తిగా దొరుకుతుందా అనే సందేహము వద్దు. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించింది నేను నీకు తోడుగా ఉండడానికే తల్లి. నా అనుగ్రహం దొరికిన తర్వాత నా వద్దకు వచ్చావు. నేను నీతోనే ఉన్నానమ్మా. నా పాదాలు తాకిన నీకు అన్ని పాపాలు హరించుకుపోతాయి తల్లి. నా పాదాలు తాకిన వెంటనే నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి.
నువ్వు కుంగిపోవడానికి, బాధపడిపోవడానికి ఏమీ లేదు. నువ్వు అనుకునే ఆ విషయం తప్పకుండా నిశ్చయంగా నెరవేరుతుంది. నేను చెప్పే ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. ఇక రాబోయేటువంటి కాలం నీకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఇప్పుడు నీ మనసు కుదుట పడిందమ్మా. అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికిందా తల్లి? నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం నీకు వచ్చిందిగా తల్లి. ఇక నుంచి సంతోషంగా, ఆనందంగా, సకల సంపదలతోటి ఎంతో ఆనందంగా ఉంటావు తల్లి. నీ పరిస్థితి పరిస్థితి చూసి కలవరపడకు. రాబోయే మంచి రోజులు వచ్చి ఆలోచించి నమ్మకంతో ఉండు తల్లి. నేను చెప్పబోయే ఈ చిన్న పని కూడా చేసుకో అమ్మా. నీ జీవితంలో గురుబలం పెరగడానికి చామంతి పూలతోటి నన్ను పూజించు తల్లి. నాకు చామంతి పూలతోటి అష్టోత్తరం చేసుకో తల్లి. అలాగే చామంతి పూలను మాలగా చేసి నా మెడలో వేయమ్మా. ఇలా చేయటం వలన పసుపు రంగు పూలగలు తల్లి గురుబలానికి చిహ్నం. ఇలా చేయటం వలన నీ జీవితంలో గురుబలం అనేది పెరుగుతుంది. నువ్వు నా ఆలయానికి రాలేకపోయినా పర్వాలేదు తల్లి. గురువారం రోజున నా ఫోటోకి కానీ నా విగ్రహానికి కానీ తప్పకుండా చామంతి మాలను వేయి తల్లి. నీకు గురుబలం పెరిగి నువ్వు అనుకున్న కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. సద్ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నువ్వు ఇది వింటున్నావంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. రాబోయే కాలం నీకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఇప్పుడు నీ మనసు కుదుట పడిందమ్మా. అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికిందా తల్లి? నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం నీకు వచ్చిందిగా తల్లి. ఇక నుంచి సంతోషంగా, ఆనందంగా, సకల సంపదలతోటి ఎంతో ఆనందంగా ఉంటావు తల్లి. నీ ప్రస్తుత పరిస్థితి చూసి కలవరపడకు. రాబోయే మంచి రోజులన్నీ నీకే ఆలోచించుకో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.